దాదాపు నెల క్రితం కోహ్లీ టెస్ట్ క్రికెట్కు వీడ్కోలు పలికిన సంగతి తెలిసిందే. టెస్టుల నుంచి వైదొలుగుతున్న సమయంలో "టెస్ట్ క్రికెట్ నన్ను పరీక్షించింది, నన్ను తీర్చిదిద్దింది, జీవితాంతం గుర్తుంచుకునేలా పాఠాలను నేర్పింది" అంటూ ఆ ఫార్మాట్తో తనకున్న లోతైన బంధాన్ని కోహ్లీ గుర్తు చేసుకున్నాడు. తన కెరీర్లో 123 టెస్టు మ్యాచ్లు ఆడిన కోహ్లీ 30 సెంచరీలు, 31 అర్ధ సెంచరీలతో మొత్తం 9230 పరుగులు చేశాడు. అయితే మంచి ఫామ్లో ఉండగానే కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించడం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేసింది. ఇక ప్రస్తుతం భారత జట్టు కోహ్లీతో పాటు రోహిత్ శర్మ, రవిచంద్రన్ అశ్విన్ వంటి సీనియర్ ఆటగాళ్లు లేకుండానే ఇంగ్లాండ్ పర్యటనకు సిద్ధమవుతుంది. శుభ్మన్ గిల్ నేతృత్వంలోని యువ జట్టు ఇంగ్లీష్ గడ్డపై సవాలు ఎదుర్కొంది. ఇలాంటి పరిస్థితుల్లో జట్టుకు కోహ్లీ సేవలు అవసరమని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇటీవల ఐపీఎల్ అధ్యక్షుడు అరుణ్ ధుమల్ కూడా కోహ్లీ తన నిర్ణయాన్ని పునఃపరిశీలించుకోవాలని కోరారు. ముఖ్యంగా రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తొలిసారి ఐపీఎల్ టైటిల్ గెలవడంలో కోహ్లీ కీలక పాత్ర పోషించిన నేపథ్యంలో ఈ అభ్యర్థన వచ్చింది. అయితే ఐపీఎల్ గెలవడం టెస్టు క్రికెట్ కన్నా 5 రెట్లు తక్కువ అని కోహ్లీ వ్యాఖ్యానించడం సాంప్రదాయ ఫార్మాట్కు తనకు ఇచ్చే గౌరవాన్ని స్పష్టం చేసింది. కోహ్లీ నిజంగా ఈ పిలుపులను పరిగణనలోకి తీసుకుంటాడా లేదా అనేది ఇప్పుడు చెప్పలేం. అయితే భారత జట్టు కొత్త శకంలో అడుగుపెడుతున్న తరుణంలో జట్టు అవసరాలు, అభిమానుల భావోద్వేగాలు కోహ్లీ పునరాగమనానికి దారితీసే అవకాశాలను పూర్తిగా కొట్టిపారేయలేమని విశ్లేషకులు భావిస్తున్నారు.